ఒక్క పోస్ట్తో అందరి నోళ్లు మూయించిన రామ్ చరణ్. మెగా హీరో రేంజే వేరబ్బా! గత కొంతకాలంగా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి అదే విధంగా జూనియర్ ఎన్టీఆర్కి మధ్య గొడవలు జరుగుతున్నాయి అంటూ సోషల్ మీడియాలో బాగా ప్రచారం జరిగింది. అంతేకాదు రాజమౌళి సినిమా విషయంలో వీళ్ళిద్దరి మధ్య ఇష్యూలు స్టార్ట్ అయినట్లు కూడా ప్రచారం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ క్యారెక్టర్ను తక్కువ చేశారు అని, రామ్ చరణ్ క్యారెక్టర్ను హైలైట్ చేశారు అని, అందుకే రామ్ చరణ్ గ్లోబల్ వైడ్ గుర్తింపు సంపాదించుకుని ఇప్పుడు ఓ రేంజ్లో దున్నేస్తున్నాడు అని చాలామంది జనాలు కామెంట్స్ పెట్టారు. మరి కొంతమంది Nandamuri mega fans social media వేదికగా మాటల యుద్ధం కూడా చేసుకున్నారు. అయితే పలు సందర్భాలలో రామ్ చరణ్, తారక్ ఒకే స్టేజ్పై మెరవకపోవడం కూడా దానికి పెద్ద తలనొప్పిగా మారింది. రీసెంట్గా ఆ ఇష్యూస్ పై క్లారిటీ ఇచ్చేశాడు రామ్ చరణ్. నేడు జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా happiest birthday to my dearest Tarak అంటూ ఓ పోస్ట్ పెట్టాడు చరణ్. దీంతో వీరిద్దరి మధ్య ఇంకా స్నేహబంధం కొనసాగుతుంది అని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. వీళ్ల మధ్య గొడవలు అంటూ వస్తున్నవి అంతా చెత్త వార్తలేనని క్లారిటీ వచ్చేసింది. మొత్తానికి ఒకే ఇండస్ట్రీకి చెందిన ఇద్దరు గ్లోబల్ స్టార్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ హాట్గా ట్రెండ్ అవుతున్నారు. తారక్కి బర్త్డే విషెస్ చెప్పిన రామ్ చరణ్ ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. ఇకనైనా ఫ్యాన్స్ కూల్ అయితే బాగుంటుంది అంటున్నారు జనాలు. అంతేకాదు ఎవరైతే తమ ఫ్రెండ్షిప్ని ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి ఒకే ఒక్క దెబ్బతో నోళ్లు మూయించే ఆన్సర్ ఇచ్చాడు మెగా పవర్ స్టార్.